నేనే రివ్యూ చేయాలి వీళ్ళతో. అట్లా కాదు ఇది.
మినిమం త్రీ మంత్స్
ఎంటైర్ మీ మీ మీరు కాదు, ఈ కాదు, మీరు దీన్ని కన్సల్ట్ ఎవరున్నారు? మీరు మీ ఎవరు సుపీరియర్స్ ఎవరున్నారు? మేము ఇంకా సిఆ ఎస్సీ ఎవరున్నారు? ఎవరన్నా ఉన్నారు? సార్కు రేపు పోయి నా రిక్వెస్ట్ ఇక్కడ సార్తో రిక్వెస్ట్ చేస్తున్నా, రేపు ఎట్టి పరిస్థితుల మీరు సార్ని రేపు కలవాల్సిందే, మీరు రిపోర్ట్ ఇవ్వాల్సిందే. సార్ డేట్ తీసుకొని మీరు కంప్లీట్ చేసి మీ ఏమైనా సమస్యలు ఉంటే మంత్రి గారికి చెప్పండి, సార్కి చెప్పండి. మీరు రేపు క్లియర్ చేయాలి. మీరు విత్ ఇంక్లూడ్ కాంట్రాక్టర్ మేనేజ్మెంట్ పోవాలండి. మీరు రేపు కేర్లెస్ జరగదు సార్, ఎందుకంటే సార్ డైరెక్ట్గా చూసిండు, ఇప్పుడు క్లియర్ కట్ చెప్తున్నాను.
డివైడ్ ఏం చేయాలి ఇప్పుడు? నాలుగు నెలలు, ఐదు నెలలు అయితే క్లోజ్ అయిపోతుంది.
అవునండి,
ఏడ వేరే వెతుకుతాం కావాలి కదా, అది అకామిడేషన్ కావాలి.
జాగుంది అక్కడ అంటే కిరాయి తీసుకోవాలి.
కిరాయి ఇచ్చుకుని వన్ ఇయర్ కోసం మనం కిరాయి తీసుకోవాలి.
మీటింగ్ చేయండి.